అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రధాన పార్టీల అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియ ఒక రకంగా బల ప్రదర్శనను తలపిస్తోంది. నిన్న వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్య నామినేషన్ దాఖలు చేయగా ఇవాళ కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు పత్రాలను సమర్పించనున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
తన కార్యాలయంలో సర్వమత ప్రార్థనలు నిర్వహించిన అనంతరం నామినేషన్ దాఖలుకి బయలుదేరారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలిరావడంతో ప్రాంతమంతా పసుపుమయంగా మారింది. రేటు ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు.
సౌజన్య, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఇవాళ టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్తున్నారు. ప్రధానంగా ఇక్కడ మనం చూసుకుంటున్నట్లయితే అనంతపురం కళ్యాణదుర్గం ఎంట్రన్స్ లో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా జనాలు చీమల పుట్టల్లా పగిలి బ్రహ్మాండంగా భారీగా ర్యాలీతో ఇప్పుడు సురేంద్రబాబు నామినేషన్ దాఖలు చేయడానికి ఆర్ఓ కార్యాలయానికి తరలి వెళ్తున్నారు. ప్రధానంగా నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల నుంచి, అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు ఈ కార్యక్రమానికి. దీంతో కళ్యాణదుర్గం పట్టణం అంతా కూడా జన సందోహంతో కోలాహలంగా మారింది. ప్రధానంగా తప్పులు కోలాహలం చేస్తూ ప్రజలు ముందుకెళ్తున్నారు. ప్రధానంగా సురేంద్రబాబు అభ్యర్థి ప్రత్యేక వాహనం మీద అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. దీంతో మొత్తం కళ్యాణదుర్గం పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లో ఆయన ముహూర్తం ప్రకారము నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. నిన్న వైసీపీ అభ్యర్థి రంగయ్య, తలారి రంగయ్య నామినేషన్ దాఖలు చేశారు. అయితే అంతకు భారీగా మించి జనాలు ఇవాళ నామినేషన్ దాఖలు చేయడానికి కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రధానంగా ఇది ఒక విజయోత్సవ ర్యాలీ లాగా కనిపిస్తుంది, నామినేషన్ కార్యక్రమం లాగా లేదు. మరి ఇసుక నేలనేస్తే, ఇసుక వేస్తే నేలకు అంటున్నట్టుగా కూడా పెద్ద ఎత్తున జనం తరలి వచ్చారు. మరి దీంతో మొత్తం కళ్యాణదుర్గం అంతా, పట్టణం అంతా కూడా జన సందోహంతో కోలాహలంగా ఏర్పడింది. ఈ రోజు చివరి రోజు కావడంతో జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో టీడీపీ కార్యకర్తలు, వైసీపీ అభ్యర్థులందరూ కూడా ఇవాళ నామినేషన్ దాఖలు చేస్తున్నారు. దీంతో జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో, అనేక పట్టణాల్లో ఆర్ఓ కార్యాలయాల వద్ద కోలాహలంగా ఏర్పడింది. మరి ప్రధానంగా కళ్యాణదుర్గం పట్టణం చూస్తే జన సమీకరణలో ప్రధానంగా కళ్యాణదుర్గం అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ప్రధానంగా ఉన్నారని చెప్పొచ్చు. నియోజకవర్గంలోని అనేక ప్రాంతాల నుంచి కూడా జనాలను ఇక్కడికి తరలించడం జరిగింది. స్వచ్ఛందంగా అనేక మంది కార్యకర్తలు వేలాదిగా కళ్యాణదుర్గం తరలి వచ్చి కోలాహలంగా ఏర్పడింది. ప్రస్తుతం మరి కాసేపట్లో అమిలినేని సురేంద్రబాబు టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. సౌజన్య.